ఆగస్టు 1వ తేదీ ఆటో డ్రైవర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో ఆటో డ్రైవర్ల సంక్షేమానికి నాటి సీఎం కేసీఆర్ ప్రభుత్వం కృషి చేసిందన్నారు. ఆటో డ్రైవర్ల దినోత్సవం పురస్కరించుకుని ఆటో దినోత్సవ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ముఖ్య అతిథిగా హాజరై ఆటో యూనియన్ నాయకులతో కలిసి వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చల్లా హరిశంకర్ మాట్లాడుతూ ఆగస్టు 1వ తేదీ ఆటో డ్రైవర్ల దినోత్సవం పురస్కరించుకుని పద్మానగర్లో జరిగే ఆటో డ్రైవర్ల జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ప్రతి ఆటో డ్రైవర్ హాజరు కావాలని పిలుపునిచ్చారు.
ముందుకు సాగి ఆటో కార్మికులకు రావాల్సిన హక్కులు సాధించుకునేందుకు ఒక రోజు అది ఆగస్టు 1వ తారీఖు కాబట్టి ఆ రోజు నగరంలో ఉన్న ఆటో డ్రైవర్లందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. గౌరవ మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారు ఆ రోజు ఇక్కడ డివిజన్ నెంబర్ 16 బైపాస్ రోడ్లో స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలోనే మరి ఆ రోజు భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అదే ప్రాంతంలో ఆగస్టు 1వ తారీఖు నాడు నగర ఆటో డ్రైవర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ ఉంటుంది కాబట్టి karimnagar నగర ఆటో డ్రైవర్లందరూ కూడా పాల్గొని ఆ ఆటో డ్రైవర్ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాను.
ఈ ఆటో డ్రైవర్ల దినోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మనకు గతంలో ప్రభుత్వం 8 గుంటల స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ల ముందు మనం అట్టి స్థలంలో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే స్థలంలో మన యొక్క జెండాను ఆవిష్కరించుకొని మన ఆటో డ్రైవర్ల దినోత్సవాన్ని అక్కడ జరుపుకుంటున్నాము.